सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
सदा वसन्तं हृदयारविन्दे भवं భవానీ సహితం నమామి।
हर हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव।
హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మినీ వ్లాగ్ వచ్చేసి అయితే మా చెల్లె మురుడేశ్వర్ పోయింది కదా, కర్ణాటక శివాలయానికి వెళ్తే వెళ్ళింది శివుని దర్శనం చేసుకోనికే. అక్కడికి వెళ్ళి అయితే వీడియో కాల్ అయితే చేసింది. నేనైతే మొత్తం అయితే లొకేషన్ అంతా చూపించింది, చూసిన అనమాట. మస్తు ఉంది, దగ్గర నుంచి చూసినట్టుంది. శివలింగం అయితే స్టాచ్యూ చాలా పెద్దగా ఉంది. మా చెల్లె అయితే మూడు పూటలు దర్శనం చేసుకొని వచ్చిందనమాట. ఈరోజు సాయంత్రం 3 గంటలకు వెళ్తే మళ్ళీ రేపు మార్నింగ్ 6కి అయితే అక్కడ దిగింది. మళ్ళీ మార్నింగ్ దర్శనం, మళ్ళీ నైట్ దర్శనం, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనం చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం కానించి అయితే బయలుదేరి వచ్చిందనమాట. మళ్ళీ ఇంక ఇటు పక్క బ్యాక్ సైడ్ అయితే చూపించింది, మళ్ళీ స్టాచ్యూ ముందుకైతే చూపిస్తుంది అనమాట. శివుడి విగ్రహం చూడండి ఎంత పెద్దగా ఉందో, అంతకు మించిన గోపురం ఉంది, ఎక్కడా లేదంట గోపురం, ఇక్కడనే ఉందంట. గోపురం అయితే చాలా పెద్దదంట. మా చెల్లి అయితే అసలుకైతే అరుణాచలం పోవాలనుకుంది, కానీ అరుణాచలం మిస్ అయిపోయింది. మురుడేశ్వర్ అయితే పోయింది. ఎక్కడికైనా శివయ్య దర్శనం అయితే ఈ నెల కావాలనుకుంది, పోయి వచ్చింది. దర్శనం అయితే మంచిగా అయితే అయిందంట. కానీ సింగిల్గా పోయింది, ఫ్రెండ్స్తో పోలే, ఫ్యామిలీతో పోలే, ఎవరితో పోలే, సింగిల్గా పోయి సింగిల్గా వచ్చిందనమాట. అమ్మ ఎట్లా పోతుందో ఎట్లా పోతుందో అని మాకు టెన్షన్ అయింది. కానీ అదైతే నిమ్మలంగా పోయి వచ్చింది, దేవుని దర్శనం అయితే చేసుకుంది. నైట్ అయితే అక్కడ రూములు కూడా అవైలబుల్ అయితే ఉన్నాయంట. రూమ్ అయితే తీసుకొని ఇంక అక్కడైతే ఉండి ఆ నైట్ ఇంక అక్కడ వాళ్ళు ఫుడ్ కూడా పెడతారంట. ఇంక అదే ఫుడ్ తిని ఉన్నది, ఇంక ఎక్కువ తక్కువ ఏం బయట కూడా కొనుక్కోకుండా. లొకేషన్ అయితే సూపర్గా ఉంది. ఎన్ని గోపురాలు ఉన్నాయి చూడండి, 4-5 గోపురాలు ఉన్నాయి. మళ్ళీ మధ్యలో పెద్ద గోపురం ఉందంట. మళ్ళీ శివుడిది స్టాచ్యూ ఇవన్నీ సూపర్ అయితే ఉంది. శివుడి దర్శనం అయితే మా చెల్లెకైతే మస్తు అయింది. మా చెల్లె పుణ్యాన్ని మేము కూడా చూసినాం. ఇప్పుడు వేరే వాళ్ళ ఛానల్లో పెట్టినప్పుడు చూసింది వేరు, మన ఛానల్లో నేను పెడుతున్నా కాబట్టి నాకైతే ఒక థ్రిల్లింగ్ అనిపిస్తుంది అనమాట. నేను అదొకటి వీడియో తీసింది కాకుండా నేను వీడియో కాల్ చేసి మాట్లాడింది, అందుకే పెట్టిన. దీనికైతే చాలా చరిత్ర ఉందంట. ఈ లింగం ఏడ ప్రతిష్టం కానికే నంది కూడా చాలా పెద్దగా ఉంది. ఈ నంది పైన లోపల అసలు విగ్రహం కాకుండా, అసలు శివలింగం కాకుండా ఆ శివలింగం ఆడికి ఎట్లా వచ్చిందో, ఆడ ఎట్లా ప్రత్యేకమైందో ప్రతిదీ ఆడైతే మనకి తెలియని వాళ్ళకైతే అర్థమయ్యేటట్టు ఉందన్నమాట.
తపస్సు చేసింది, శివుడు వచ్చింది, ఇవన్నీ. కానీ మన తెలుగులో అయితే లేదు, ఇంగ్లీష్లో ఉంది, ఇంకోటి కర్ణాటకలోనే ఉంది. కానీ అర్థం చేసుకున్న వాళ్ళకైతే మంచిగా అయితే అర్థమవుతుంది. ఈ ఫ్యామిలీతో పోతే మటుకు మస్తు ఉంటుందంట. బీచ్ కూడా అయితే బాగుంది. చాలా ఎంజాయ్ చేసి వచ్చింది. నెక్స్ట్ అయితే మేము కూడా అయితే ప్లాన్ అయితే చేయాలి, కానీ ఇప్పుడైతే కాదు. ఈ చలికి పోరగాళ్ళని తీసుకొని పోతే అందుకోసం అయితే ఎండాకాలం అయితే ప్లాన్ అయితే చేయాలన్నమాట. సూపర్ లొకేషన్ అయితే సూపర్ అబ్బా, చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది. వీడియో కాల్ చాలా సేపు మాట్లాడింది మా చెల్లె. అది దేవుని దర్శనం ఏమో కానీ మా వీడియో కాల్ ఎక్కువైపోయినాయి. ఎందుకంటే అంటే ఒక్క చాలా దూరం లాంగ్ శివుని దర్శనం చేసుకుని రావటం, ఆడ శివుడు ఉండటానికి ఒక ప్రత్యేకత ఇవన్నీ ఉండే కల్లా చాలా మంది అయితే తెలుగు వాళ్ళు తక్కువ ఉన్నారంట ఆడ. అది పలకటం కూడా రావట్లేదు, మురుడేశ్వరు మురుడేశ్వరు అంటుర్రు. బీచ్ కూడా చాలా పెద్ద బీచ్, బీచ్కి అక్కడికి ఎంతో దూరం ఉందన్నారు. బీచ్లో స్నానం చేసి వచ్చి అయితే ఇక్కడ దేవుని దర్శనం చేసుకొని అయితే వెళ్తారంటే. ఇగో ఇదైతే లోపట అసలు విగ్రహానికి పోయే దారి. మళ్ళీ ఇంకోసారి అయితే వీడియో కాల్ చేసింది. ఇంకా దర్శనమేమో కానీ ఇంకా నా ఫోన్లు ఎక్కువైపోయినాయి. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి, మా చెల్లె మా కోసం ఏమేమి అయితే తెచ్చిందో. మా చెల్లె అయితే ఇగో ఈ రోజు అయితే డ్యూటీకి అయితే వెళ్ళలేదు, ఇంక వచ్చింది. వచ్చిన రోజు అయితే ప్రత్యేకంగా వీళ్ళ కోసం వచ్చిందనమాట. వీళ్ళని 3 రోజులు మిస్ చేయను అనేసి ఆదివారం, సోమవారం, మంగళవారం, నెక్స్ట్ బుధవారం ఈవినింగ్ అయితే చూసింది. యామిని అయితే అలిగింది, ఫోన్ చేయంగానే రాలేదని. వీళ్ళైతే మస్తు హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. యశుగాడికి అయితే ఏదో తెమ్మన్నదంట, కానీ యశుగాడికి ఏమో అది తీసుకురాలేదంట. వాడైతే కొంచెం సేపు అయితే చేతులు కట్టుకొని అయితే ఉన్నాడు. ఇంక యామిని అయితే గిన్నెల సెట్ పట్టుకొని ఉరుకులు పెడుతుందిరా నాయన. ఆ బొమ్మ తెస్తే కాదా అంటే అమ్మ అంట గిన్నెల సెట్ తెమ్మని చెప్పిందంట ప్రత్యేకంగా. ఇంక యామినికి అయితే గిన్నెల సెట్ అయితే తీసుకొచ్చింది, మొత్తం స్టీల్ గిన్నెలు. ఇంకా మా ఇంట్లో వంటలే వంటలు రా నాయన. ఇంకా నా వంటలకి యామిని వంటలకి ఇంకా అందరు తిని అడ్డం పడాలా. ఇంకా వీళ్ళకైతే ఇవేంది చాక్ మారు, ఎలేజరు, కంబాక్స్ మొత్తం యూజ్ అయ్యాయి, మంచిగా పనికొచ్చేవి తీసుకొచ్చింది. ఇంక యామిని ఒకటి ఇంక ఆడుకొని, ఆ యామిని కూడా ఆడుకొని పడేసే కావు. ఆ కూరగిన్నెలు గిరగిన్నెలు అన్ని కిచెన్లోకి అయితే పనికొస్తాయి, అంత మంచిగా తీసుకొచ్చింది. అట్లనే 5 రుద్రాక్షలు, యామినికి గాజులు, 2 లడ్డూలు. ఇంకా మేము శంఖం తెమ్మన్నాం శివుడికి. ఆడ శంఖం ఫేమస్ అనమాట. శంఖం సముద్రం నుంచి పుడితే రెడీ చేసి అయితే కాదంట. శంఖం తెమ్మన్నాం ప్రత్యేకంగా. చాలా రిక్వెస్ట్ చేసి బతిలాడినా శంఖం తీసుకురా, శంఖం తీసుకురా అని. ఇంకా బతిలాడంగా బతిలాడంగా అయితే మా చెల్లి అయితే శంఖం అయితే తీసుకొచ్చింది. ఇంకా యామిని వాళ్ళు అయితే మస్తు హ్యాపీ అవుతుర్రు. Thank you, thank you, thank you అని అయితే చెప్పి, నాకు ఇంకోసారి తీసుకొస్తావా అన్నాడు యశుగాడు. తీసుకొస్తా. ఇంకో వీళ్ళైతే ఇంకా శంఖాన్ని అయితే ఊదుతుర్రు చూడండి. ఇంకా శివుడికి ఇంకేం తక్కువైంది మన ఇంట్లో, శంఖం ఒకటే తక్కువైంది, శంఖం కూడా అయితే వచ్చేసింది. ఇంకా రుద్రాక్షలు కూడా పిల్లలకైతే రామ్ అయితే కట్టేసిండు.
ఇంకా అట్లనే ఏదో అంటారు కదా, మనకు అలవాట్లో పొరపాటు అన్నట్టుగా మనకి అన్లిమిటెడ్ అనమాట. ఇంక ఈ జలుబులు, జ్వరాలు ఇవన్నీ. ఇంకా సీజన్ అయితే మళ్ళీ చలికాలం పోయి ఎండాకాలం అయితే వస్తుంది. వీళ్ళకైతే జలుబు అయితే మళ్ళీ అయితే స్టార్ట్ అయింది. యామినికి అయితే నైట్ నైట్ అయితే జలుబు చేసి ఫ్యాన్ గాలికి అయితే మొత్తం ముక్కులు బిగసపోతున్నాయి అనమాట. అందుకే ఇంకా నేను పండుకునే ముందు అయితే యామినికి చూడండి ఆవిరి అయితే పట్టిస్తున్నా. పసుపు విక్స్ వేసి, పసుపు నీళ్ళు అయితే మంచిగా మరగనిచ్చి అల్ల గింతంత అయితే విక్స్ వేసి అయితే ఆవిరి అయితే పట్టిన. ఇది ఆవిరి పడుతున్నా ఏం చేస్తున్నా, నేను దుప్పటి ముసుగేసుకుంటే అమ్మ ఏం సెగ వస్తుందిరా నాయన. యామిని అయితే బాగానే పడుతుంది. మందులు మందులే పోయాలా, ఇంట్లో ప్రయోగాలు ఇంట్లోనే చేయాలా. అసలుకైతే ఎక్కువ నేను తమలపాకు విక్స్కి అయితే విక్స్ తమలపాకుకి విక్స్ పూసి అయితే పెడతా. కానీ కిందకు పోతున్నా మర్చిపోతున్నా. ఇంకా రేపైతే పక్కా తెచ్చి ఆ వీడియో అయితే. పిల్లలకైతే కొంచెం పాలు ఇచ్చే దాంట్లో ఉత్త పాలు ఇవ్వకూడదు. ఉత్త పాలు ఇస్తే ఇంకా నస నసగా ఉంటుంది అనమాట. కొన్ని పసుపు పాలు ఇట్లనే పసుపు నీళ్ళు ఆవిరి పట్టి విక్స్ వేసి విక్స్ పూస్తే కొద్దిగా కంట్రోల్ అయితే, ఇంకా మొండోళ్ళకైతే ఏ కంట్రోల్ కావు కానీ ఆయన మందులకు కూడా కంట్రోల్ కావు వీళ్ళకైతే. యామినికి అయితే శ్రీలత గాజులు తెచ్చిందని చెప్పిన కదా, యామినికి ఒక్కదానికే తెచ్చింది, మాకు కూడా ఎవ్వరికి తెలియదు. యామినికి, యశుకి, ఉదయ్కి బొమ్మలు కానీ గాజులు కానీ. ఇంకా అట్లనే నేను రిక్వెస్ట్ చేసినందుకు నాకు శంఖమను ఇంకా అట్లనే రుద్రాక్షలు అయితే తీసుకొచ్చింది అనమాట. చూడండి హ్యాపీ అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇంకా పిల్లల హ్యాపీనెస్ కోసం అయితే శ్రీలత అయితే చాలా ఆలోచిస్తుంది. వేస్ట్ అయ్యే వస్తువులు అయితే వేయలేదు. రుద్రాక్ష అయితే కడుతుంది చూడండి. మురుడేశ్వర్ శివయ్య కాడిదైతే రుద్రాక్ష అయితే మా ఇంటికి అయితే వచ్చింది. అట్లనే శంఖం కూడా వచ్చింది. పున్నం రోజైతే వీళ్ళు రుద్రాక్షకాయ అయితే కట్టిందనమాట. ఇంకో ఈ వస్తువులు అనమాట మా చెల్లె తెచ్చింది. శంఖం చూడండి ఎంత బాగుందో, పాల వెన్నెలలో మొత్తం వైట్ కలర్లా. అట్లనే ఐదు రుద్రాక్షలు, గాజుల సెట్టు, ఇంకా వీడి బొమ్మలు, యామిని బొమ్మలు, వీళ్ళ ఇద్దరి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీరు కూడా మురుడేశ్వర్ అయితే వెళ్ళి అయితే రండి.